కొద్ది రోజులుగా తడబడుతున్న పూజా హెగ్డే కెరియర్ ఇప్పుడిప్పుడే గాడిలో పడుతోంది. ఆ మధ్య పాన్ ఇండియా ఆశలతో వచ్చిన అవకాశాలు కూడా వదులుకున్న పూజ ఆ తర్వాత చాలా రోజులు ఆఫర్స్ లేక ఇబ్బంది పడ్డారు. కానీ ఇప్పుడు మళ్ళీ వరుస ఆఫర్స్తో బిజీ అవుతున్నారు.
రాధేశ్యామ్ రిలీజ్కు ముందు కెరియర్లో మంచి ఫామ్లో ఉన్నారు పూజా హెగ్డే. కానీ ఆ సినిమా ఫెయిల్యూర్ అరవింద ఆశలు ఆవిరి చేసేసింది. రాధేశ్యామ్ సూపర్ హిట్ అయితే పాన్ ఇండియా హీరోయిన్గా బిజీ అవ్వొచ్చని భావించిన బుట్టబొమ్మకు షాక్ తగిలింది. ఆ తర్వాత వరుస ఫెయిల్యూర్స్ బుట్టబొమ్మ కెరియర్ని కష్టాల్లో పడేశాయి. ఈ పరిస్థితుల్లో నార్త్లో దేవా సినిమా అవకాశం రావటంతో ఊపిరి పీల్చుకున్నారు బుట్టబొమ్మ. తాజాగా సౌత్ నుంచి కూడా పూజా హెగ్డేకు మంచి ఆఫర్స్ వస్తున్నాయి. సూర్య హీరోగా కార్తిక్ సుబ్బరాజు రూపొందిస్తున్న సినిమాలో పూజానే హీరోయిన్ గా సెలెక్ట్ అయ్యారు. ఈ సినిమా కోసం భారీ పేమెంట్ డిమాండ్ చేసినా ఓకే చెప్పింది చిత్ర యూనిట్. ఇప్పుడు మరో క్రేజీ ప్రాజెక్టులోనూ ఈ బ్యూటీ పేరే వినిపిస్తోంది. విజయ్ హీరోగా రూపొందుతున్న ఆఖరి చిత్రం దళపతి 69లోనూ పూజను హీరోయిన్ గా తీసుకునే ఆలోచనలో ఉంది యూనిట్. ఆల్రెడీ ఈ కాంబినేషన్లో వచ్చిన బీస్ట్ మంచి విజయం సాధించింది. అందుకే మరోసారి ఈ కాంబోనే రిపీట్ చేసే ఆలోచనలో ఉన్నారు మేకర్స్. హెచ్ వినోద్ దర్శకత్వంలో పొలిటికల్ డ్రామాగా రూపొందుతోంది దళపతి 69. ఇలాంటి ప్రెస్టీజియస్ మూవీలో ఛాన్స్ రావడంతో పూజా హెగ్డే కూడా హ్యాపీగా ఫీల్ అవుతున్నారట.